ప్రపంచంలోనే బిగ్గెస్ట్ డ్యామ్ ఎక్కడుందో తెలుసా? చైనాలో ఉంది. దాని పేరు Three Gorges Dam. 2003లో కంప్లీట్ అయింది. అండ్ దీనికోసం $28 బిలియన్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టిండ్రు. ఇది ఒక ఇంజనీరింగ్ మార్వెల్. 2 కిలోమీటర్స్ కంటే ఎక్కువ పొడవు ఉంటుంది. ప్రతి ఇయర్ ఇది 93.5 terawatt hours of ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ ఎలక్ట్రిసిటీ ఎంత అంటే New Zealand, Ireland, Iceland, Costa Rica, Bahamas and Rwanda ఈ దేశాలన్నీ కలిపి యూజ్ చేసే కరెంట్ అంతా. ఇది చైనా టోటల్ ఎలక్ట్రిసిటీలో 2% కవర్ చేస్తుంది. కానీ అన్నిటికంటే షాకింగ్ విషయం ఏంటంటే, ఈ డ్యామ్ అంత పెద్దగా ఉండడం వల్ల అది మన ఎర్త్ రొటేషన్ ని 0.06 micro seconds slow చేసింది. ఎలా? చాలా సింపుల్ ఫిజిక్స్. మనం చేతులు చాపి తిరుగుతున్నప్పుడు మన స్పీడ్ ఎలా తగ్గుతుందో అలాగే ట్రిలియన్స్ ఆఫ్ లీటర్స్ వాటర్ని సీ లెవెల్ నుంచి పైకి లిఫ్ట్ చేయడం వల్ల ఎర్త్ మాస్ కొంచెం షిఫ్ట్ అయ్యి దాని స్పీడ్ మీద ఎఫెక్ట్ పడింది. ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. JaiHind, జై భారత్.